సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు. నైటు ఎటువంటి రెంట్ లేకుండా ఫ్రీగా ఉండాలి, వాళ్ళు అత్యంత పేదవాళ్ళు అని చెప్పేసి అక్కడ పెడితే వాళ్ళ జీవితంలో ఎంతో అంధకారంగా ఉన్న వాళ్ళు అందరూ అడగా చేరి నెలగంతా కష్టపడితే వాళ్ళకి మిగిలేది నైట్ అంతా కష్టపడినది 5,000. ఒక్కొక్కరు నాకు 30,000 ఇస్తున్నారా? నా రాజకీయ జీవితంలో ధనంజయ రెడ్డి, నీకు మీ ఓనర్కి చెప్తున్నా, మీరు ఒక అమ్మబ్బకు పుడితే, మీ నాన్నకే నువ్వు పుడితే నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎక్కడన్నా టీ తాగినట్టుగా చూపించినా నేను రాజకీయాలు తప్పుకుంటా. టీ ఫ్రీగా టీ తాగిన నా రాజకీయ జీవితంలో ఎవరి దగ్గరైనా 15 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో టీ ఫ్రీగా తాగితే డబ్బులు ఇవ్వకుండా ఎక్కడ వెళ్ళానని నిరూపిస్తే నేను రాజకీయాలు తప్పుకుంటా. నువ్వు మీ నాన్నకు నికరంగా పుట్టావని ఒప్పుకో, నా ఛాలెంజ్ని తీసుకో, నా ఛాలెంజ్ని తీసుకో. రాసినోడికి చెప్తున్నా, నా ఛాలెంజ్ని తీసుకోండి, నేను ఛాలెంజ్ చేస్తున్నా. నా మీద చేసిన విమర్శకి నేను ఛాలెంజ్ చేస్తున్నా. మీరు మీ నాన్నకు నికరంగా పుడితే నా ఛాలెంజ్ తీసుకోండి. ఎక్కడన్నా నీ ఫ్రీగా తాగనని టీ తాగనని నిరూపించండి చాలు. టీ లంచాలు 3,000 30,000 కాదు. నేను చెప్పనా, నేను నోరు తెరిస్తే నువ్వు అక్కడ అరగంటలో జైలుకి వెళ్తావు. అరగంట పాఠ్య పుస్తకాలు గుర్తు చేస్తా చూసుకో. పాఠ్య పుస్తకాలు ప్రింటింగ్కి ఎంత తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, గుండెల్లో రైలు పరిగెడితే నేను నోరిపిస్తే నీకు. ఎంత తీసుకున్నావు, ఎక్కడ తీసుకున్నావు, స్పాట్ చెప్పాలా, ఎవరి దగ్గర తీసుకున్నావు చెప్పాలా? చిక్కు ఇంక మళ్ళీ జీవితంలో నువ్వు బయటకు రాలేవు. దొంగలకే దొంగలు. కాటరాజు కామరాజు గారి కాడ ఎంత తీసుకున్నారు తెలుసా? చెప్పాలా? ఎన్సీసీ ప్రాజెక్ట్ ఎంత తీసుకున్నారు చెప్పాలా? నేను ఎప్పుడన్నా మీ వ్యక్తిగత జీవితం మాట్లాడానా? ఎప్పుడన్నా మీ అవినీతి గురించి నేను మాట్లాడానా? నేను అవినీతి పరుణ్ణా? ఎక్కడ్రా అవినీతి పరుణ్ణి? ఎక్కడా
సార్ దయచేసి అలాంటి మాటలు బాగా అలాంటి మాటలు మాట్లాడకండి. జర్నలిస్టులు.
అయినా నేను ఛాలెంజ్ చేస్తుంది, ఎవరికైనా నేను ఛాలెంజ్. ఎక్కడ అసలు 30,000 కాదు కదా, 3 రూపాయలు కాదు కదా, ఒక టీ ఫ్రీగా ఎక్కడైనా తీసుకుంటే నేను ఛాలెంజ్ చేస్తున్నా. అది అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా, నా మీద ఐటెం రాసిన ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా. నేను ఎక్కడైనా కానీ ఒక టీ ఫ్రీగా దాగాని నిరూపిస్తే నేను రాజకీయాలు తప్పుకుంటా. రాసినోడు ఏం చేస్తానని అడుగుతాను నేను.
సార్ మీరు వైసీపీకి రాజీనామా చేసిన.
తీసుకోవాలి, లేకపోతే దాన్ని ఇంకో రకంగా ఏ విధంగా తీసుకోవాలన్నది మాకు తెలుసు.
ఏంటి నేనేదో పత్రిక పెట్టుకున్నాను, నాకు ఇష్టం వచ్చినట్టు రాస్తాను, లేకపోతే నేనేదో చేస్తానంటే చూస్తూ ఊరుకోవడం గాజులు అనుకున్నామండి. మేము ఈ పొజిషన్ రావడానికి 15 సంవత్సరాలు పట్టింది. నరకం, పెళ్ళాం పిల్లలు రోడ్ల మీద తిరిగి ఎంత కష్టపడితే ఈ పొజిషన్కి వచ్చుంటాం. సింపుల్గా నాకు ఒక పేపర్ పెట్టుకున్నాను, నేను ఒక ఛానల్ పెట్టుకున్నాను, నోటికి వచ్చినట్టుగా పేలిపోతే చేతులు కట్టుకొని చూస్తూ ఊరుకుంటాం అనుకున్నారా? ఏంటి మీ ఉద్దేశం? తప్పు చేస్తే నిలదీయండి, తప్పు చేస్తే ఎక్కడన్నా ఉంటే ప్రూఫ్ పెట్టండి, ఫేస్ టు ఫేస్ రమ్మనండి, అడగండి, తప్పు చేసిన మీద రాయండి, నిలదీయండి అవసరమైతే, మీకు ఆ రైట్ ఉంది. అసలు ఏ సంబంధం లేదు. ఎక్కడ పబ్ అంట, ఆ దరిద్రం కూడా ఇవాళ వ్యవసాయం చేసుకుంటే ఆయన కట్టిందే. పార్టీ మారే ముందే దాన్ని నేను ఏ రోజులకి అమ్మేసి బయటకు వచ్చా. అసలు పబ్బులు ఎక్కడో నేను లిక్కర్ డాన్.